K B R news కి స్వాగతం.
చేస్తాను. మరి ఇది ప్రజలు అర్థం చేసుకోరా అని అంటే ప్రజలకు తప్పుడు సమాచారాన్ని పదే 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 చెప్పడం ద్వారా దాన్ని నిజమే కావచ్చేమో అనుకుని అనుమానం కలిగించే విధంగా కథనాల మీద కథనాలు, అసత్య కథనాలు, సొంత కవిత్వాలు. మరి ఈ రోజున మీరు రాసిన రాతలన్నిటినీ గమనిస్తే పూర్తిగా వక్రీకరణ కార్యక్రమాలు జరిగింది, అసత్యాలు ప్రచారం చేయటం జరిగింది, వ్యక్తిత్వ హననం జరిగింది. అది వ్యక్తిత్వ హననం ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారైనా, తదుపరి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అయినా, జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గ సభ్యుల మీద అయినా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, ఎమ్మెల్సీలైనా, చిట్ట చివరకు జడ్పీటీసీలైనా సరే, సర్పంచ్ స్థాయి వాడైనా సరే, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడైతే వాడు పనికిరాని వాడే, వాడికి పరిపాలన రాదు, వాడు రాజకీయాలకు పనికిరాడు, వాడు అక్రమార్జనలు చేస్తున్నాడు, వాడు దొంగ అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని, రామోజీరావు గారిని కూడా, రామోజీరావు గారు స్వర్గీయులయ్యారు కాబట్టి మేము వారి గురించి మాట్లాడకూడదు, అది సంస్కారం కాదు. కానీ సంస్థలకు సంబంధించిన అన్యాయాలను ఎక్కడి నుంచి ప్రయాణం మొదలైంది, ఎక్కడి దాకా రామోజీ ఫిలిం సిటీస్ దాకా ఎలా ఎదిగాం, ఈ ప్రయాణ కాలక్రమం అంతా కూడా పరిశీలిస్తే మీరు ఎదిగిన కాలం అంతా అత్యధిక కాలం మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు. తదుపరి మళ్ళీ మీకు అనుకూలమైన కాంగ్రెస్ ముఖ్యమంత్రులే వచ్చారు. తదుపరి ఈ నిన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, అంటే వైఎస్ఆర్ గారి కుటుంబం కేవలం ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు మాత్రమే పరిపాలించి, ఈ పది సంవత్సరాలు మినహాయిస్తే సుమారుగా నలభై యాభై సంవత్సరాల మీ ప్రయాణంలో పూర్తిగా మీకు అనుకూలమైన ముఖ్యమంత్రి గారిని ఉంచుకుంటేనే మీ సంస్థలు ఎదుగుతూ వచ్చినాయి అనేది నగ్న సత్యమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అందుకు ఉపయోగపడిన ఏ ముఖ్యమంత్రి అయినా, మన సంస్థలకు ఉపయోగపడిన ఏ ముఖ్యమంత్రి అయినా, మన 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 వ్యాపారాలకు ఉపయోగపడిన ఏ ముఖ్యమంత్రి అయినా, మన మనకు సంబంధించిన ఏ కార్యక్రమానికి అడ్డొచ్చే ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఆయన దిగిపోవాలి, మనకు అనుకూలమైన వాడు ఎక్కాలి. తెలంగాణలో మార్గదర్శికి సంబంధించిన ఫైనాన్స్ సంబంధించినటువంటి కేసు నడుస్తున్నప్పుడే సరిగ్గా అదే సమయంలో చిట్ ఫండ్స్కి సంబంధించి మాది పొరపాటు అయిందని సిఐడి అఫిడవిట్ దాఖలు చేసిందంటే దీని వెనక ఏం కుట్ర దాగిందని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఆర్బీఐ చట్టాలను పూర్తిగా ఉల్లంఘించిందని చందాదారుల యొక్క సొమ్ముని జాగ్రత్తగా దాచిపెట్టి వాళ్ళకు అవసరమైనప్పుడు ఇవ్వాల్సినటువంటి సంస్థ వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వకుండా తర్వాత కట్టాల్సిన చందాలకి వీటిని జమ చేసుకుంటూ వాళ్ళు అడుగుతున్నప్పుడల్లా పత్రాలను సక్రమంగా ఇవ్వమని అడుగుతూ ప్రైజ్ మనీగా వచ్చిన డబ్బులను ఇవ్వకుండా వాళ్ళని వేధిస్తూ మీరు పూర్తిగా ఆర్బీఐ చట్టాలను ఉల్లంఘించారని సిఐడి తన నివేదికలో సమర్పిస్తే, అదే సిఐడి ప్రభుత్వం మారంగలోనే మేము సమర్పించింది పొరపాటు, అలాంటివేమీ జరగలేదని చెబుతున్నారంటే ఇది ఎంత చోద్యంగా ఉంది, ఎంత అన్యాయంగా ఉంది. ఈ ఇది నేను మళ్ళీ ఉటంకిస్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమస్య కాదు ప్రజలారా. చంద్రబాబు